Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. గన్ కంటే ముందు జగన్ అని ఉంటాడు. ఎవరన్నా అమ్మాయికి హాని జరిగింది, ఎవరన్నా ఆడపిల్లకి ఇబ్బంది కలిగింది అంటే, ఎవరి మీద దాడి జరిగింది అంటే గన్ కంటే ముందు జగన్ అని ఉంటాడు అంటూ రోజా గారు అప్పట్లో చాలా గట్టిగా చెప్పారు, చాలా గట్టిగా చెప్పారు. ఇక అసెంబ్లీ సమావేశాలంటే అదేదో భజన బ్యాచ్ అన్నట్టుగాను, లేదంటే విపక్షానికి సంబంధించిన వాళ్ళని వెకిలిగా ఇంకా వికృతంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటువంటి ఇలా తయారైపోయింది. అసెంబ్లీ అంటే దేవాలయం, ప్రజాస్వామ్యంలో దేవాలయం, ప్రజాస్వామ్యానికి అదొక దేవాలయం అంటాం కదా. కానీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో అది ప్రజాస్వామ్య దేవాలయం కాదు, అది దెయ్యాల నిలయం, రాక్షస నిలయం, నేర సామ్రాజ్యం అని NCRB రిపోర్ట్లో చెప్తున్నాయి. It doesn't mean that అసెంబ్లీలో నేరాలు ఏవో జరిగిపోయాయి కాదండి. అసెంబ్లీలో వీళ్ళ పొగడ్తలు, వీటి కార్యక్రమాల వల్ల రాష్ట్రంలో పాలన కుంటుపడి అకృత్యాలు ఎక్కువగా జరిగాయి అనేటువంటిది ఇచ్చినటువంటి రిపోర్ట్ యొక్క సారాంశం చాలా క్లియర్గా. NCRB రెండు వేల ఇరవై మూడుకి సంబంధించినటువంటి రిపోర్ట్ వివరాలు బయటకు వచ్చిన తర్వాత చాలా షాకింగ్గా అనిపించింది. అలాగే రైతులకు సంబంధించి కూడా బలవన్మరణాల సంఖ్య రెండు వేల ఇరవై మూడో సంవత్సరం సంబంధించినటువంటి దాంట్లో స్పష్టంగా ఇచ్చారు. పదేళ్లలో అన్నదాతల ఆత్మహత్యల తీరు అనేటువంటిది దాంట్లో ఉంది. ఇక అది పోతే మహిళల మీద అఘాయిత్యాలు అనేటువంటి దాంట్లో దక్షిణాదిన దక్షిణాదిన దళితులపై నేరాలు దక్షిణాదిన ఏపీలోనే ఎక్కువ. జగన్ పాలనలో వారానికి ముగ్గురు మహిళల మీద అత్యాచారం, రోజుకి సగటున ఐదారు అకృత్యాలు. NCRB రెండు వేల ఇరవై మూడు వార్షిక నివేదికలో వెల్లడి. దీంట్లో ఇంకే రాష్ట్రాలు ఉన్నాయి? దళితులపై జరిగిన నేరాలు అకృత్యాలు ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో అగ్రగామిగా నిలిపిన ఘనత జగన్ పరిపాలనకే దక్కింది. రెండు వేల ఇరవై మూడు కర్ణాటకలో పంతొమ్మిది వందల ఇరవై మూడు, తెలంగాణ పదిహేడు వందల తొమ్మిది, తమిళనాడు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి, కేరళ పదకొండు వందల ఇరవై ఎనిమిది నేరాలు జరిగితే ఆ రాష్ట్రాలన్నింటినీ మించి ఆంధ్రప్రదేశ్లో ఏకంగా రెండు వేల ఇరవై ఏడు దళితులపై దాడులు, దారుణ ఘటనలు చోటు చేసుకునే వారానికి సగటున ముగ్గురు దళిత మహిళలు అత్యాచారానికి గురయ్యారు. ప్రతి నెల ముగ్గురు దళితులు హత్యకి గురయ్యారు, నలుగురు హత్యాయత్నాల బారిన పడ్డారు. వారానికి పదకొండు మంది ఈ పదకొండు వారానికి పదకొండు మంది దాడులకు బాధితులయ్యారు. ఆ పదకొండే ఇక్కడ రిఫ్లెక్ట్ అయింది. దళితులపై సగటున రోజుకి ఐదు ఆరు అకృత్యాలు జరిగాయి, రెండు కలిపినా కూడా పదకొండే. పెద్ద రాష్ట్రాలని కర్ణాటక, తమిళనాడుతో పోలిస్తే ఏపీలో దళితులపై దాడులు ఎక్కువ, అఘాయిత్యాలు చోటు చేసుకున్నాయి. ఇది NCRB రెండు వేల ఇరవై మూడు సంబంధించిన నేర నివేదిక. వైకాపా హయాంలో రాష్ట్రంలోని దళితుల మీద భద్రత ఎంత ప్రశ్నార్థకంగా మారిందో స్పష్టమవుతోంది. దళితులపై నేరాలు ఏపీ దేశంలో ఏడో స్థానంలో ఉండేది. రెండు వేల ఇరవై మూడులో దేశవ్యాప్తంగా దళితులపై యాభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది నేరాలు జరగ్గా రెండు వేల ఇరవై ఏడు అంటే మూడు పాయింట్ ఐదు సున్నా శాతం ఏపీలోనే జరిగాయి. వైకాపా హయాంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని పార్టీ నాయకులు విచ్చలవిడిగా దాడులకు, దాష్టీకాలకు తెగబడ్డారు. ఫలితంగానే దళితుల మీద నేరాలు పెరిగాయి. ఇందులో ఈ టోటల్గా తీసుకుంటే నేరాలు జరిగినటువంటి దాని మీద హత్యలు నలభై మూడు, రెండు వేల ఇరవై మూడుదండి ఇది ఇరవై మూడుకి వచ్చింది కదా. మిగతావన్నీ అంటే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో NCRB రిపోర్ట్ చూస్తే ఇంతకంటే ఇంకా ఘోరంగా ఉంటాయి. హత్యలు నలభై మూడు జరిగాయి, బాధితులు నలభై మూడు, హత్యాయత్నాలు యాభై తొమ్మిది, సాధారణ దాడులు నాలుగు వందల తొంభై ఐదు, బాధితులు ఐదు వందల పదిహేను దాడులు జరిగితే, తీవ్రమైన దాడులు పద్నాలుగు జరిగాయి, పద్నాలుగు మంది బాధితులు. అత్యాచారాలు నూట యాభై ఆరు జరిగాయి, నూట యాభై ఏడు బాధితులు. అపహరణలు పదహారుకి పదహారు, నేరపూరిత బెదిరింపులు రెండు వందల యాభై మూడుకి రెండు వందల అరవై తొమ్మిది, ఇతర ఐపీసీ నేరాలు ఆరు వందల ఎనభై రెండు, ఆరు వందల అరవై ఎనిమిది. ఇది NCRB వాళ్ళు ఇచ్చింది. ఇక రైతులకు సంబంధించినటువంటి అంశంలో చూస్తే వారానికి ఇలాగా చనిపోయారు ఏంటి అనేటువంటిది మూడో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో మహారాష్ట్ర నాలుగు వేల నూట యాభై ఒక్క మంది, కర్ణాటక రెండు వేల నాలుగు వందల ఇరవై మూడు మంది, ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల ఇరవై ఐదు మంది, తదుపరి మధ్యప్రదేశ్ ఏడు వందల డెబ్బై ఏడు, తమిళనాడు ఆంధ్ర ఆరు వందల ముప్పై ఒకటి, తెలంగాణ అట్టడుగు స్థానాలు అంటే టాప్ టెన్ అనేది చూసుకున్నట్లయితే పద్నాలుగో స్థానంలో తెలంగాణ ఉంది, యాభై ఆరు మంది రైతులతోటి, యాభై ఆరు మంది చనిపోయారు. సో రైతు విఘాతకులు, రైతు రైతు హంతకులు ఎవరనేది ఇక్కడ చూసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకుంటూ వస్తే అత్యధికంగా అలా జరుగుతూనే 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 ఉన్నాయి. సో ఈ విషయంలో ఎవరిని స్పేర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే తొమ్మిది వందల ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది నుంచి మొదలయ్యి వెయ్యి దాటేసింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే అని చెప్పక తప్పదు. అంతకుముందు ఉన్నటువంటి గణాంకాలు చూస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆరు వందల అరవై నాలుగు, ఎనిమిది వందల పదహారు పదిహేడులో, పదహారులో ఎనిమిది వందల నాలుగు, పదిహేనులో తొమ్మిది వందల పదహారు, పద్నాలుగులో ఆరు వందల ముప్పై రెండు అయితే రెండు వేల పంతొమ్మిదిలో వెయ్యి ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవైలో ఎనిమిది వందల ఎనభై తొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో వెయ్యి అరవై ఐదు, ఇరవై రెండులో తొమ్మిది వందల పదిహేడు, రెండు వేల ఇరవై మూడులో తొమ్మిది వందల ఇరవై ఐదు, మొత్తం ఎనిమిది వేల ఆరు వందల యాభై ఏడు మంది పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు చనిపోయినటువంటి వాటి సంఖ్య రైతులు ఆత్మహత్య చేసుకున్నటువంటి వాళ్ళు. సరే, ఇక కరోనా టైంలో చే జరిగినటువంటి వాటిని దీంట్లో కౌంట్ చేయలేదండి ఎన్సీ NCRB వాళ్ళు, అది కాకుండా ఇచ్చినటువంటిది. సో పెరుగుదల రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్యకాలంలో పెరుగుదల చూస్తే రైతులకు సంబంధించి ఇరవై ఆరు శాతం పెరుగుదల అనేది కనిపిస్తోంది అని చెప్పి నిపుణులు దానికి సంబంధించిన డేటా రిలీజ్ చేశారు. ఇలాగా ఏమన్నా అంటే లేదు లేదు అసలు మాదే ఉంది, మేము పాలన బ్రహ్మాండంగా చేసాం, ఏమైనా ఉంటే నన్ను పొగడాలి, లేదంటే నాకు ఏదైనా సన్మానం చేయాలి, శాలువ వేయాలి, దండ వేయాలి అని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్రజల్లోకి వచ్చి చెప్పమనండి ఈ వివరాలని NCRB రిపోర్ట్స్ చూసిన తర్వాత. మరి అప్పుడు నిజంగానే దండేద్దామా, శాలువా కప్పుదామా అండ్ సన్మానం ఏమైనా చేద్దామా అని వాళ్ళు కూడా భావించేటువంటి పరిస్థితి వస్తుంది. అది ఎటువంటి సన్మానం అనేది వాళ్ళకి తెలుసు, కొత్తగా చెప్పక్కర్లా. సో ఇది NCRB రిపోర్ట్కి సంబంధించినటువంటి details. Keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.